తన అభిమాన నటుడు ఎన్టీఆర్తో సొంత సినిమా తీయాలనుందని హీరో krishna విజయవాడలో జరిగిన పండంటి కాపురం చిత్ర శతదినోత్సవ సభలో పేర్కొన్నారు. వేదికపైనే ఉన్న ntr వెంటనే ఆమోదించారు. మద్రాసుకు వెళ్ళాక కృష్ణకు ఫోన్ చేసి, బ్రదర్ సినిమా చేస్తా అన్నారు కదా, మేం రెడీ అన్నారు. వాస్తవానికి పండంటి కాపురం తర్వాత వి రామచంద్రరావు దర్శకత్వంలో మరో సినిమా తీసేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు krishna. రచయిత మోదుకూరి జాన్సన్ కథ కూడా పూర్తి చేశారు. ఇంతలో ntr సినిమా చేస్తా అనడంతో ఆ కథ పక్కన పెట్టి ఇద్దరు హీరోలతో మరో కథను తయారు చేయించారు. కథను ఎన్టీఆర్కు వినిపించడమే తరువాయి. సరిగ్గా ఆ సమయంలో జై ఆంధ్ర ఉద్యమం తీవ్ర స్థాయిలో ఉంది. ఆ పరిస్థితులను చూసి చలించిపోయిన హీరో krishna జై ఆంధ్ర ఉద్యమానికి మద్దతు ఇస్తూ పత్రిక ప్రకటన ఇచ్చారు. అంతవరకు ఆ ఉద్యమ విషయంలో తటస్థంగా ఉన్న అగ్ర కథానాయకులు ntr, ఏఎన్ఆర్లకు ఈ ప్రకటన ఇబ్బంది కలిగించింది. ఆ రోజుల్లో తెలుగు సినీ నటుల సంఘానికి గుమ్మడి వెంకటేశ్వరరావు అధ్యక్షుడిగా, నాగభూషణం కార్యదర్శిగా ఉండేవారు. krishna ఆ సంఘానికి కోశాధికారి. తన ఇంటిపై పోర్షన్ ఖాళీగా ఉండడంతో ఆర్టిస్ట్ అసోసియేషన్స్ కార్యాలయం కోసం ఉచితంగా ఇచ్చారు. విజయ నిర్మల krishna ఇచ్చిన స్టేట్మెంట్ చూడగానే ntr మండిపడి గుమ్మడి నాగభూషణంలను తన ఇంటికి పిలిపించుకున్నారు. మనది ఆర్టిస్ట్ అసోసియేషనా, krishna సొంత అసోసియేషనా? జై ఆంధ్ర ఉద్యమానికి ఎవరినడిగి అతను మద్దతు ప్రకటించాడు? ఇలాంటి వివాదాస్పదమైన ప్రకటనలు చేస్తున్నప్పుడు అందరినీ సంప్రదించాలి కదా. నాగేశ్వరరావు గారు అందాల రాముడు షూటింగ్ కోసం అవుట్డోర్లో ఉన్నారు. ఆయన దగ్గరికి స్టూడెంట్స్ వెళ్ళి అల్లరి చేస్తున్నారు. నేను నిమ్మకూరు వెళ్తే నా వెంట పడుతున్నారు. krishna చేసిన పని బాగోలేదు, దాన్ని నిరసిస్తూ అసోసియేషన్ నుంచి తప్పుకోమంటున్నారు అని అప్పటికప్పుడు పేపర్ మీద రాసి వారికి ఇచ్చారు ntr. గుమ్మడి నాగభూషణం అక్కడి నుంచి సరాసరి krishna దగ్గరకు వెళ్లారు. నువ్వు చేసిన పనికి పెద్ద ఆయన బాధపడుతున్నాడయ్యా, ఒకసారి వెళ్ళి కలువు అని చెప్పారు. ఆ మర్నాడు ntr ఇంటికి వెళ్లారు krishna. సారీ అన్నగారు, నా స్టేట్మెంట్ మీకు ఎఫెక్ట్ అవుతుందని ఊహించలేదు, నాకున్న ఎమోషన్లో ఆ ప్రకటన చేశా అని చెప్పారు. అయినా ntr శాంతించలేదు. మీ సినిమా నేను చేయడం లేదు, ఇక మీరు వెళ్ళొచ్చు అని కోపంగానే చెప్పారు. ఇది జరిగిన కొన్ని రోజులకు అంటే 1973 ఫిబ్రవరి 22న తనయుడు హరికృష్ణ పెళ్లి నిమ్మకూరులో జరిపించాలని ntr నిర్ణయించారు. ఉద్యమ కారణంగా రైళ్లు కూడా నడవడం లేదు. ntr బోళాశంకరుడు కదా, ఏది మనసులో ఉంచుకోరు. కోపం వచ్చిన క్షణికమే, కాసేపటి తర్వాత అంతా మళ్ళీ మామూలే. krishna మీద ఆ రోజు అంతగా ఆగ్రహం వ్యక్తం చేసిన హరికృష్ణ పెళ్లి విషయం చెప్పాలని ఆయనకు ఫోన్ చేసి, బ్రదర్ జరిగిందంతా మర్చిపోదాం, మా హరి పెళ్లి నిశ్చయమైంది, నాగేశ్వరరావు గారు వస్తున్నారు, రైళ్లు లేకపోవడం వల్ల మిగిలిన వాళ్ళు వచ్చే పరిస్థితి లేదు, మీరు వస్తే సంతోషిస్తాను అని చెప్పారు. తప్పకుండా వస్తానని చెప్పి ఆ పెళ్లికి krishna, విజయ నిర్మల హాజరయ్యారు. ntr వీళ్ళిద్దరినీ సాదరంగా రిసీవ్ చేసుకున్నారు. దగ్గరుండి మర్యాదలు చేశారు కూడా. బయలుదేరే ముందు కృష్ణతో 2-3 రోజుల్లో మద్రాసు వస్తాను, వచ్చాక నన్ను కలవండి బ్రదర్ అన్నారు ntr. ఆయన రాగానే krishna వెళ్ళి కలిశారు. మీరు ఇమీడియట్గా షూటింగ్ పెట్టుకోండి బ్రదర్, మనం సినిమా చేస్తున్నాం అని చెప్పారు ntr. అలా వీరిద్దరి కాంబినేషన్లో దేవుడు చేసిన మనుషులు షూటింగ్ మొదలైంది.